శంకర భగవత్పాదులు అమ్మవారి దర్శనం పొందనటువంటి క్షణం లేదు. శంకరాచార్యుల వారి శక్తి అంటే ఎటువంటి శక్తో తెలుసా అండి? అసలు మూకాంబికా క్షేత్రంలో అమ్మవారు లేదు, అమ్మవారు కనపడేది కాదు ఎవరికి. ఎందుకంటే అక్కడ ఒక శివలింగం ఉండేది అంతే. ఎవ్వరికి అక్కడ మూకాంబికా అమ్మవారు ఉంటుందని తెలిసంతే, కానీ అమ్మవారు ఎవరికి కనపడేది కాదు. శంకరాచార్యులు వారు వెళ్ళి ఆ మూకాంబికా క్షేత్రంలో ఆ కల్లూరులో ఒక అరుగు మీద కూర్చుని ధ్యానం చేశారు. ధ్యానం చేస్తే ఎవరి కంటికి కనపడకుండా అమ్మవారు అక్కడ ఎలా కూర్చుందో అమ్మవారు ఇక్కడ కనపడింది. కనపడితే శంకరాచార్యుల వారు వెంటనే ప్రార్థన చేశారు. అమ్మా, శంకరాచార్యుల వారి యొక్క దయ ఏమిటో తెలుసా అండి? ఆయన ఏది చూసినా మళ్ళీ అమ్మవారిని ప్రార్థన చేసి తన శిష్యులకి అనగా లోకానికి అంతటికి అందించేశారు. తను దాచుకోలేదు ఆయన. అమ్మా, నేను దర్శనం చేశాను, రేపు నీ బిడ్డలందరూ కూడా చూడాలి కదా, అలా చూడ్డానికి వీలుగా అమ్మా నన్ను అనుగ్రహించు అన్నారు. అంటే ఆవిడంది, అయితే నేను నీకు ఎలా కనపడ్డానో చెప్పి ఇలాంటి శిల్పాన్ని చెక్కించు, అలా నేను వచ్చి కూర్చుంటానంది. ఆయన ధ్యానంలోంచి లేచారు, ఒక శిల్పి వచ్చాడు. ఆయన చెప్పారు, ఉత్తర క్షణంలో తయారైపోయింది పరమశివుడే. అంతే, అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న మూకాంబి.